ఈ భూమి మీద ఎన్నో జాతులు పుట్టాయి, ఎదిగాయి. అహంకారంతో, పాపంతో మునిగిపోయి అల్లాహ్ దయను మరిచిపోయిన ప్రతి జాతికి తీర్పు సమయం తప్పదు. అలా నాశనం అయిన జాతే సమూద్ జాతి కథ ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఖురాన్లో ఉన్న ప్రవక్తల యొక్క జీవిత చరిత్రలు మరియు వారు చేసిన అద్భుతాలు, అలాగే సహబల యొక్క జీవిత చరిత్రలు, ఇలా ఎన్నో వాస్తవ సంఘటనలను మరియు ఖురాన్లో తెలుపబడిన జాతుల గురించి మీ ముందుకు తీసుకువస్తున్నాను ఇన్షాల్లా. కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. ప్రాచీన కాలంలో సమూద్ జాతి ఒక గొప్ప జాతి. ఈ జాతి సుమారు నాలుగు వేలు నుండి మూడు వేల ఐదు వందలు సంవత్సరాల క్రితం ఈ అరేబియన్ ద్వీపకల్పంలో హెగ్రా, ఉత్తర హిజాజ్ నివసించిందని చరిత్రకారులు అంచనా వేస్తున్నారు. ఈ సమూద్ జాతి భారీ కొండలను తొలిచి అందులోకి ఇళ్లు నిర్మించేవారు. అత్యంత శక్తివంతులు, ధనవంతులు. కాని ఒక్క పెద్ద లోపం, అల్లాహ్ను మర్చిపోయారు. విగ్రహాలకు పూజలు చేయసాగారు. అల్లాహ్ తమ దయతో వారికి ఓ ప్రవక్తను పంపాడు, హజ్రత్ సాలెహ్ అలైహిస్సలాం. అతను వారికి ఇలా చెప్పాడు: ఓ నా జాతి ప్రజలారా, అల్లాహ్ను ఒక్కడే పూజించండి. ఆయన మిమ్మల్ని సృష్టించాడు. మీరు ఆయననే ఆరాధించాలి. ఆయనే మీకు ఉపాధిని ఇవ్వగలవాడు. కాని వాళ్లు అవమానపరిచి తిరస్కరించారు. ఎవరికైనా ధర్మబోధ చేస్తే వాళ్లు వ్యంగ్యంగా నవ్వేవారు. కాని ఆయన సందేశాన్ని కేవలం నిరుపేదలు, అణగారిన ప్రజలు మాత్రమే స్వీకరించారు. సంపన్నులు, అధికారం కలిగిన వారు ఆయన ప్రవక్త పదవిని నిరాకరించారు. అబద్ధాలు చెబుతున్నాడని వారు ఆయన్ను దూషించారు. ప్రవక్త సాలిహ్ అలైహిస్సలాంతో వారు, నీవు చాలా కాలంగా మా మధ్య నివసిస్తున్నావు. నీ తెలివితేటలు, నీ వివేకం మాకు ఉపయోగపడతాయనుకున్నాము. కాని ఇప్పుడు నువ్వు మా పూర్వీకులు పూజించిన దేవుళ్లను వదులుకోవాలని చెబుతావా అన్నారు. సాలిహ్ అలైహిస్సలాం వారికి జవాబిస్తూ, మీరు మీ నాయకులను, వారి దుష్ట మార్గాలను అనుసరించడం మానండి. వారు ఔచిత్యాన్ని పూర్తిగా కోల్పోయారు. మీరు సాఫల్యాన్ని పొందే ఏకైక మార్గం అల్లాహ్కు భయపడడం మాత్రమే. మీకు నా నిజాయితీ గురించి బాగా తెలుసు. అల్లాహ్ సందేశాన్ని ప్రచారం చేయడంలో నాకు వేరే రహస్య ఉద్దేశ్యాలు ఏవీ లేవు అన్నారు. సాలిహ్ అలైహిస్సలాం తన సందేశ ప్రచారాన్ని మానుకునేలా లేడని వారు భావించారు. ఆయన్ను అనుసరించే వారి సంఖ్య పెరుగుతుందన్న భయం వారికి పట్టుకుంది. ఆయన్ను నిరోధించడానికి గాను వారు ఒక పథకం వేశారు. ఆయనతో, నీవు అల్లాహ్ ప్రవక్తవన్న విషయాన్ని మాకు నిరూపించు. ఏదైనా స్పష్టమైన మహత్యాన్ని మాకు చూపించు. కొండల్లోంచి ఒక విశిష్టమైన ఒంటెను బయటకు వచ్చేలా చేయి అన్నారు. అల్లాహ్ సాలిహ్ అలైహిస్సలాంకు ఈ మహత్యాన్ని ప్రసాదించాడు. ఒక విశిష్టమైన భారీ కాయం కలిగిన ఆడ ఒంటె కొండ నుంచి బయటకు వచ్చింది. వారందరూ ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. వారు ఆ ఒంటెను చంపుతారేమో అన్న భయం సాలిహ్ అలైహిస్సలాంకు కలిగింది. ఆ విధంగా చేస్తే దేవుని శిక్షను ఆహ్వానించడమే అవుతుంది. అందువల్ల వారిని ఆయన హెచ్చరించారు.
ఆ ఒంటె మీకు దేవుని చిహ్నం. మీ జీవితాలు ఇప్పుడు దానితో ప్రత్యక్షంగా ముడిపడి ఉన్నాయి. మీ పొలాల్లో దానిని స్వేచ్ఛగా మేయనీయండి. బావి నీటిని ఒకరోజు మొత్తం ఆ ఒంటె తాగడానికి వదిలేయండి. మరుసటి రోజు మీరు, మీ పశువులు బావి నీటిని వాడుకోండి. ఆ ఒంటెకు మీరు హాని కలిగిస్తే తక్షణం మీపై అల్లాహ్ శిక్ష విరుచుకుపడుతుంది అని చెప్పారు. కొంతకాలం వాళ్ళు ఆ ఒంటెను స్వేచ్ఛగా మేయడానికి, నీరు తాగడానికి వదిలేశారు. కానీ మనస్సులో వారందరూ దానిని ద్వేషించడం ప్రారంభించారు. అయితే ఒక మహత్యంగా ఆ ఒంటె కొండ నుంచి రావడం చూసిన కొందరు సాలిహ్ అలైహిస్సలాం సందేశాన్ని సత్యమైనదిగా విశ్వసించారు. ఇది చూసి పాలకవర్గానికి చెందిన వారు మరింత ఆందోళన చెందారు. సాలిహ్ అలైహిస్సలాం అనుచరులను వారు అయోమయానికి గురిచేసే ప్రయత్నం చేశారు. కానీ సాలిహ్ అలైహిస్సలాం అనుచరులు తమ విశ్వాసాన్ని హృదయాల్లో ప్రతిష్ఠించుకున్నారు. అవిశ్వాసుల నాయకులు ఆ ఆడ ఒంటెపై ఫిర్యాదులు మొదలుపెట్టారు. భారీ ఆడ ఒంటె బావిలో నీరు మొత్తం తాగేస్తోందని, తమ పశువులు దాన్ని చూసి భయపడుతున్నాయని వారు ఆరోపించడం ప్రారంభించారు. తరువాత ఒకరోజు ఆ ఆడ ఒంటెను చంపడానికి వాళ్లు ఒక పథకం రచించారు. అందుకు వారు ఆడవాళ్ల సహాయం తీసుకున్నారు. తమ ఆదేశాలను మగవాళ్లు పాటించేలా ఆడవాళ్లతో చెప్పించారు. మాహ్యా కుమార్తె సాదుక్ ఉన్నత వంశానికి, సంపన్న కుటుంబానికి చెందినది. మహరాజ్ కుమారుడు మస్టా యువకుడు. సాదుక్ అతణ్ణి ప్రలోభపెట్టింది. ఆ భారీ ఆడ ఒంటె మోకాలి కండరాన్ని తెగ్గొడితే నీ దాన్నై పోతానంది. అనీజా అనే వృద్ధ మహిళ తన కుమార్తెల్లో ఒక కుమార్తెను చూపించి సాలిఫ్ కుమారుడు కుదారన్ను ప్రలోభపెట్టింది. ఆడ ఒంటెను చంపితే నా కూతురు నీదేనని చెప్పింది. సహజంగానే ఈ కుర్రాళ్లు ఈ ప్రతిపాదనల ప్రలోభానికి గురయ్యారు. వారు మరో ఏడుగురిని తమ సహాయానికి ఎన్నుకున్నారు. వారందరూ ఆ ఒంటెను చాలా దగ్గరగా పరిశీలించారు. దాని కదలికలను జాగ్రత్తగా పరికించారు. ఆ ఒంటె బావి దగ్గర నీళ్లు తాగుతున్నప్పుడు మస్టో బాణంతో దాని కాలిని గురిచూసి కొట్టాడు. అది తప్పించుకోవడానికి ప్రయత్నించింది. కాని బాణం దెబ్బకు పరుగెత్తలేకపోయింది. కుదార్ దాన్ని అనుసరించి ఖడ్గంతో దాని కాలిపై వేటు వేశాడు. అది నేలపై కూలిపోగానే దానిని ముక్కలు ముక్కలు చేశాడు. ఒంటెను చంపిన వారికి గొప్ప స్వాగతం లభించింది. పాటలు పాడుతూ వారిని పొగిడారు. వారి గొప్పదనాన్ని కీర్తిస్తూ కవితలు అల్లారు. అహంభావంతో వారు సాలిహ్ అలైహిస్సలాంను ఎగతాళి చేశారు. ఈ సంఘటన తెలిసిన తరువాత సాలిహ్ అలైహిస్సలాం వారితో, మరో మూడు రోజులు జీవితాన్ని అనుభవించండి, ఆ పిదప మీపై శిక్ష రానుంది అన్నారు. వారు తాము చేసిన తప్పులు తెలుసుకుంటారని, ఈ మూడు రోజుల్లో తమ ప్రవర్తనను మార్చుకుంటారని సాలిహ్ అలైహిస్సలాం ఆశించారు. కాని వాళ్లు ఆయన్ను ఎగతాళి చేస్తూ, మూడు రోజులెందుకు, ఆ శిక్షేదో త్వరగా రానివ్వు అన్నారు. ఆయన వారికి నచ్చ చెబుతూ, ప్రజలారా, మీరు మంచికి బదులుగా చెడు కోసం తొందరపడుతున్నారెందుకు? మీరు అల్లాహ్తో క్షమాభిక్ష ఎందుకు కోరుకోవడం లేదు? ఆ విధంగా మీరు దేవుని కారుణ్యం పొందే అవకాశం ఉంది కదా అన్నారు. కాని వారు ఆయన మాటల్ని ఖాతరు చేయలేదు. పైగా, నీ ఉనికి, నీ అనుచరుల ఉనికి మాకు చెడ్డ శకునంగా దాపురించింది అని వారు ఆయనతో అన్నారు. ఆ తరువాత అవిశ్వాసులు సాలిహ్ అలైహిస్సలాంను, ఆయన కుటుంబీకులను హతమార్చే పథకం వేశారు. దివ్య ఖురాన్ అల్లాహ్ దీని గురించి చెబుతూ, వారు పథకం వేశారు, మేము కూడా ఒక పథకం వేశాము, దాన్ని వారు అర్థం చేసుకోవడం సాధ్యం కాదు అని పేర్కొన్నాడు. అల్లాహ్ సాలిహ్ అలైహిస్సలాంను, ఆయన అనుచరులను అవిశ్వాసుల కుట్ర నుంచి కాపాడాడు. సాలిహ్ అలైహిస్సలాం బాధాతప్త హృదయంతో దుర్మార్గులను వదిలి తన అనుచరులతో సహా మరో ప్రదేశానికి తరలిపోయారు. సాలిహ్ అలైహిస్సలాం తన జాతిని హెచ్చరించినప్పుడు నుంచి వారి ముఖాల రంగులో మార్పులు వచ్చాయి.
మొదటి రోజు పసుపు రంగు, రెండవ రోజు ఎరుపు రంగు, మూడవ రోజు నలుపు రంగు. ఇలా గడిచిన పిదప మహా ఉరుములు దద్దరిల్లాయి. భయంకరమైన భూకంపం కుదిపేసింది. మొత్తం జాతిని, వారి ఇళ్లను సర్వనాశనం చేసింది. వారి బలమైన భవనాలు, కొండలను తొలచిన వారి నివాసాలు ఏవీ వారిని కాపాడలేకపోయాయి. ఈ కథ మనకు చెబుతున్న గొప్ప సందేశం, ఒక జాతి అహంకారం, పాపం వల్ల అంతమైంది. ఈ ప్రపంచంలో ధనం, శక్తి, భవనాలు, పదవులు అన్నీ క్షణికం. అల్లాహ్ మీద భయభక్తులతో జీవించడం నిజమైన విజయం. మిత్రులారా, దైవ ప్రవక్త తెలియజేశారు, మంచి విషయాన్ని ఇతరులకు తెలియజేసే వారికి దానిని ఆచరించిన వారితో సమానమైన పుణ్యం లభిస్తుంది. కావున ఈ వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి ఖురానీయ అద్భుతమైన కథలు తెలుసుకోవడానికి మన తెలుగు ఇస్లామిక్ ట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.